ఫామ్ హౌస్ కూల్చివేతపై సర్వత్రా చర్చ జరుగుతోంది. కూల్చివేత ఆపాలంటూ పిటిషన్ దాఖలవడంతో విచారణ సందర్భంగా హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మరోవైపు ఈ అంశం రాజకీయంగా చర్చకు దారితీసింది. మరిన్ని వివరాలు.
ghmc నగర శివార్లలో అక్రమ నిర్మాణాలపై Hyderabad Disaster Response and Asset Protection Agency చర్యలు తీసుకుంటోంది. ఈ క్రమంలో రంగారెడ్డి జిల్లా శంకరపల్లి మండలంలో జీవో ట్రిపుల్ వన్ కు విరుద్ధంగా చేపట్టిన నిర్మాణాలపై హైడ్రా చర్యలకు సిద్ధమైంది. దీంతో జన్వాడలో నిర్మించిన ఫామ్ హౌస్ కూల్చివేతను ఆపాలంటూ తెలంగాణ హైకోర్టులో యజమాని ప్రదీప్ రెడ్డి పిటిషన్ దాఖలు చేయగా విచారణ జరిగింది. పిటిషన్ విచారించిన న్యాయస్థానం ఫామ్ హౌస్ కూల్చివేతలో నిబంధనలకు అనుగుణంగా నడుచుకోవాలని హైడ్రాను ఆదేశించింది. జీవో తొంభై తొమ్మిది ప్రకారమే కూల్చివేతలు చేపట్టాలని సూచించింది. ఫామ్ హౌస్ కూల్చివేయకుండా స్టే ఇవ్వాలన్న పిటిషన్ వాదనను హైకోర్టు తోసిపుచ్చింది. కూల్చివేతకు ముందు ఫామ్ హౌస్ కు సంబంధించిన అనుమతి పత్రాల్ని పూర్తిగా పరిశీలించాలని హైడ్రా కమిషనర్కు హైకోర్టు సూచించింది. మరోవైపు హైడ్రాకు అధికారాలు ఏమున్నాయని పిటిషన్ విచారణ సందర్భంగా హైకోర్టు ప్రభుత్వాన్ని అడిగి తెలుసుకుంది. హైడ్రా జీహెచ్ఎంసీతో కలిసి పనిచేస్తుందని హైకోర్టుకు ప్రభుత్వం తెలిపింది. ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని చెరువులు, కుంటల్ని కాపాడడమే హైడ్రా విధి అని additional advocate general high court దృష్టికి తీసుకొచ్చారు. మరోవైపు వాదనల సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేసింది న్యాయస్థానం. స్థల యజమానులు సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ చేసుకుంటారని తెలిపింది. స్థానిక సంస్థల అనుమతితో నిర్మాణాలు జరుగుతాయని పేర్కొంది. పదిహేను ఇరవై ఏళ్ల తర్వాత హైడ్రా వచ్చి అక్రమ నిర్మాణం అంటూ కూల్చివేయడం ఏంటని న్యాయస్థానం ప్రశ్నించింది. అయితే కూల్చివేతలకు ముందు నోటీసులిచ్చి చర్యలు చేపడుతున్నామని అడిషనల్ అడ్వకేట్ జనరల్ చెప్పారు. జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతలపై నిబంధనల ప్రకారం నడుచుకుంటామని కోర్టుకు తెలిపారు. Bureau report, Doordarshan.